తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార సంస్థ వ్యవస్థాపకులు స్వామి ఓం స్వరూప్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ శుభం తల్లి.
గురుగారు, హనుమంతుల వారు వారి గురించి చెప్పినప్పుడు అండి సింధూర ప్రియుడు అని చెప్తూ ఉంటారు.
అవును.
ఎక్కడైనా మన హనుమాన్ని చూసినా సరే మొత్తం సింధూరం అంతా రాసిస్తూ ఉంటారు.
అవును. ప్రతి గుళ్ళోను.
కొన్ని చోట్ల కేవలం మూతి భాగం వరకు మాత్రమే చూస్తాం, కానీ చాలా వరకు మన తెలుగు రాష్ట్రాల్లో అయితే పూర్తిగా సింధూరంతోనే కనపడతారు స్వామి.
అవును. అవును. అవును.
ఎందుకు అలా ఉంటారు అసలు? ఎందుకు అంత ఇష్టం వారికి సింధూరం అంటే?
సింధూరము అమ్మవారికి రంగు, ఆ తల్లి శక్తిమయి. ఆంజనేయ స్వామి కూడా శక్తిమంతుడు. ఆంజనేయ స్వామి శక్తి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే.
అవును, అతి బలవంతుడు.
ఆ స్వామివారికి సింధూరం, నిజమైన సింధూరం పెట్టి ధన్యులు కావాలి. సింధూరము వృక్షాలు ఉన్నాయి. నేను చాలామందికి తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేశాను.
ఆహా.
ఈరోజు మీకు సింధూరంది ఒకటి తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను.
ఆహా.
సింధూరం చెట్టు నుంచి ఈరోజు కోయబడింది ఇది.
చెట్టే ఉంటుంది, పేరే అది సింధూరం చెట్టు.
సింధూరం వృక్షం చెట్టు.
ఆహా, ఒకసారి చూస్తాను.
ఇది చూడండి, దీంట్లో గింజలు ఉంటాయి. ఆ గింజలు ఒక యాభైయో నలభైయో ఉంటాయి. ఆ గింజలు ఇలా చేతిలో వేసుకుని ఒక్క చుక్క నీరు వేసి ఇలా అంటే మీకు ఆ sindhooram, pure sindhuram with scented flavour వస్తుంది.
ఓ,
అది బొట్టు పెట్టుకోవచ్చు, దేవుడికి ఇంకెక్కువ తీసుకొని మొత్తం రాయొచ్చు.
ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఏదైతే పూస్తున్నారో అదే.
పెట్ ఇదే పెట్టాలి, ఇది పెట్టాలి, అసలు పేరు ఇది సింధూరము.
ఆహా, నీళ్ళల్లో కొద్దిగా తడిపేస్తే అలా వస్తుంది, అదే పూర్తిగా రాయాలి స్వామి.
వస్తుంది వస్తుంది.
కొంచెం నూనెలో కలిపి రాస్తారు అంతే కదండి?
మీ ఇష్టం, మామూలుగా రాసినా పట్టుకుంటుంది విగ్రహం.
అవునా?
నూనె కూడా పోయొచ్చు, కలపచ్చు, ఏమి తప్పు లేదు. అసలు ఎంత మంచి పుణ్యం వస్తుందంటే ఆయన సంతోషిస్తాడు. మిమ్మల్ని సంతోషపెడితే మీకు ఏమన్నా ఇమ్మంటే ఇస్తారు కదా, ఆ దేవుడు అన్నీ ఇస్తాడు.
అవును, నిజమే.
అలా ఇది అన్నీ తీసుకొని ఇళ్లల్లో ఎంతోమందికి ఇచ్చాను, చాలా పెరిగాయి, పెద్ద చెట్లు అవుతాయి.
ఓ, ఇది మనం ఇంట్లో వేసుకోవచ్చండి. అంటే అన్ని వాతావరణాల్లో పెరుగుతుందా ఈ చెట్టు?
పెరుగుతుంది, ఏమి ఇబ్బంది లేదు.
అయితే ముందుగా చిన్న కుండీలో వేసి చూస్తాను.
ఆ వేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క సీడు ఒక్కొక్క వృక్షం అయిపోతుంది. మీరు పదిట్లో వేయండి, పది గింజలు పది వృక్షాలు వస్తాయి. మీరు ఇవన్నీ చేసేసి అందరికీ ఏదేదో చేస్తారు. ఈ ఇవి దానం, ఇవి దానం అనకూడదు, భగవంతుడికి పూజ చేసుకోవడానికి ఇవి కూడా ఇస్తే ఎంతో పుణ్యం.
ఇవి
వాళ్ళు కూడా ఇవే కంటిన్యూగా ఎన్నో కొన్ని వేల మందికి ఇస్తుంటారు.
మేబీ చాలా మందికి మీలో తెలిసే ఉంటుందండి సింధూర వృక్షం అట. ఒకవేళ లేదంటే గనక ఆ
తెలుసు చాలా వరకు, కానీ దాని విశేషత బ్యాక్గ్రౌండ్ ఇది. సింధూరం బొట్టుగా పెట్టుకుంటారు, మనిషికి బ్రుకుటిలో పెట్టచ్చు, ఇక్కడ పెట్టచ్చు, నార్త్ సౌత్లో. ఆంజనేయ స్వామికి అయితే సింధూరంతోనే పూస్తారు.
అదే ఆయనకి ప్రత్యేకం కదండి.
అమ్మవారికి కూడాను
ఉమ్, ప్రత్యేకం అది. సరే, రెండు వస్తాయి.
పుణ్యం పురుషార్థం చక్కగా వారి భగవంతుడి యొక్క దయ కలుగుతుంది, కరుణ కటాక్షాలు కలుగుతాయి.
ఉమ్. ఉమ్. అంటే ప్రతిరోజు సింధూరం ధరించడం వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటి?
చాలా మంచిది. చల్లదనము, దైవ కృప కలగడానికి ఇది ఒక మాధ్యమము.
ఉమ్. ఉమ్.
ఇది పెట్టుకోగానే దైవ కృప కాదు, ఇది పెట్టుకొని పూజా వ్యవహారాలు, ధ్యాన ఇలాంటివి ప్రాక్టీస్ చేసినప్పుడు అది కూడా మనకి హెల్ప్ చేస్తుంది.
ఉమ్. చేస్తే ఉమ్. ఉమ్. కానీ ఏమైనా కానీ హనుమాన్ ఆ ఆంజనేయ స్వామి ఆ పేరు చెప్పగానే ఒక ధైర్యం.
దేవుడికి ఇష్టమైంది కాబట్టి ఆంజనేయ స్వామి వారు మనకు అనుగ్రహిస్తారు. దీంతో సింధూరం పూజ కూడా చేస్తూ ఉంటారు.
ఉమ్. అవును.
అదేదో టికెట్ ఏమో ఉంటాయి నాకు తెలీదు.
ఉమ్.
ఇదే మనం తీసుకెళ్ళి మనం పర్మిషన్ తీసుకొని ఇవ్వకపోతే వాళ్ళతోనన్నా పూజించవచ్చు మన గోత్రనామాలు చెప్పి.
సింధూరం సమర్పిస్తారు. ఉమ్. ఉమ్.
చాలా బాగుంది.
ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు చక్కగా.
ఆ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎందుకు పూసుకో, మా దేవుడు మన అందరి వాడు కదా, గుళ్ళో లేడా, మన ఇంట్లో కూడా ఉంటాడు, అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, ఆయన లేని చోట ఎక్కడ, అణువణువులో ఉంటాడు.
ఉమ్. <laughs> అవును. ఆ అణు అణువులో ఉంటారు. ఒకసారి చూద్దామండి ఇది.
చూడమ్మా, ప్రయత్నం చేయండి, తప్పకుండా అది పెరుగుతుంది.
ఉమ్. ఒకసారి చూద్దాం. సింధూరం వృక్షం నుంచి తెచ్చినటువంటి గింజలు ఇవి. చిన్న కాయలా ఉంది, అందులో ఇలా ఓపెన్ అవుతుంది.
మీరు ఈ వేస్తే నేను ఈ చేసి చూపిస్తాను మీకు.
ఆ చూపిస్తారా?
ఇలా రంగు మారిపోతుంది అన్న.
ఉమ్.
ఇదిగో ఎంత సింధూరం రంగు వస్తుంది చూడు, ఇదిగో ఎంత తిక్కుగా కూడా వస్తుంది.
హా, ఎంత చక్కగా వచ్చిందో. నేను ఒకసారి చూస్తాను గురువు.
దానన్న మీ ఇంట్లో బోల్డ్ చెట్లు అయిపోతాయి, ఫ్లాట్లో ఉంటే కూడా కుండీలలో పెట్టేస్తే ఇవన్నీ వస్తూనే ఉంటాయి.
<laughs> ఆ ఎంత మంచి గురుగారు, ఎంత మంచి సువాసన వస్తుందో.
మంచి స్మెల్ వస్తుంది అన్న, సెంట్ అయ్యక్కర్లా.
ఉమ్. చాలా బాగుంది.
అమ్మవారికి స్వామివారికి సెంట్ ఇష్టం,
అంటే ఎక్కువ అయ్యే కొద్దీ కొంచెం చిక్కగా అవుతుంది కదా, అప్పుడు పోస్తారు, రంగరిస్తారు
చిక్కగా అవుతుంది. అంటే తక్కువ నీళ్లు పోసినా కూడా మీకు విగ్రహానికి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు.
అంత.
ఇలా వేసి పెడితే మాత్రం స్మెల్ పోతుంది, అప్పటికప్పుడు ఫ్రెష్ అయితే వస్తుంది.
ఉమ్. ఆ, అప్పుడప్పుడు తీసుకోవాలి. అయితే ఇవి గింజలు వేసుకున్నా సరే బాగా వస్తాయి.
అమ్మ ఈ గింజలు కూడా మీకు వస్తాయమ్మా, నాటొచ్చు.
తప్పకుండా నేను ప్రయత్నిస్తానండి, చిన్న కుండీల్లో నేను ప్రయత్నిస్తాను.
అమ్మా
చాలా చక్కగా చెప్పారు గురువు గారు, సంతోషం.
ఏముందమ్మా, ఉన్నది సత్యం, నేచర్ ఇచ్చింది.
<laughs> నేను యాక్చువల్లీ ఒక వీడియో చూశానండి, ఇలా అసలు సింధూరం అనేది ఇట్లా ఒక వృక్షం నుంచి వస్తుంది, అందరూ ఏవో కలర్ అవి కలుపుతున్నారు అనుకుంటున్నారు కదా, ఒక కాయ అని.
నా నలభై యాభై ఏళ్ల నుంచి కొన్ని ఒక at least ten thousand above పంచాను.
అవునా? బా
అవన్నీ మహావృక్షాలు అయ్యాయి.
అయ్యాయి. తప్పకుండా ప్రయత్నిస్తాం మేము.
ఎవరికి ఇచ్చినా మనకి మంచి చేయడానికి జన్మ కావాలి.
మీరు అలా స్వార్థం లేకుండా చేస్తారు కదా.
నేను అలాగే చేశాను. నాకు స్వార్థం లేకుండా ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు కాదు, చివరి వరకు కూడా నాకు తెలుసు నాది ఎప్పుడు ఏమిటో కూడా తెలుసు.
అవునా?
పర్పస్ఫుల్గా వచ్చాను నేను పూర్వజన్మలో. అవన్నీ మీకు కూడా తెలుస్తాయి నాన్న.
అవునా
అంటే ఆ విద్య తెలిసిన వాడికి ఈజీ, కొత్త వాళ్ళకి అమ్మా అని అంతే అమ్మా.
<laughs> అనిపిస్తుంది. చాలా సంతోషం గురువు గారు, మీ అమూల్యమైన సమయం మా కోసం కేటాయించారు.
నా ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ, మానవులందరికీ, విశ్వమంతా కూడా విశ్వశక్తిమయం కావాలి. శక్తి పుంజాలుగా మనం ఆ శక్తిని స్వీకరించి ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, ఈతి బాధలు అనేటువంటి తెలియకుండా ఎప్పుడు సుఖ సంతోషాలతో ప్రణవిల్లాలని, ప్రజ్వరిల్లాలని అందరూ ఒక్క రూపాయి ఖర్చు లేదు సూర్యోపాసన, అది చేసి పొందండి.
ఉమ్. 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 ఉమ్.
ఆ సూర్యుడు ఎంత ఆరోగ్యంగా ఆరోగ్యాన్ని మనకి ఇస్తున్నాడు. ఆ పైన ఎక్కడో ఉన్నా కూడా, ఎన్ని కోసులు దూరంలో ఉన్నా కూడా ఆ సూర్యుడు లేకపోతే పువ్వులు కూడా వికసించవు.
నిజమే కదా, <laughs> కరెక్ట్.
చంద్రుడికి ఔషధులు తయారు కావు, ఔషధాలు కూడా తయారు కావాలంటే సూర్యుడు ఉండాలా.
ఉమ్. ఉమ్.
అలాగే మనలో ఉండే రుగ్మతలు కూడా ఆ స్వామి, ఆ స్వామి అని మాటల్లో అన్నాను, ఆ శక్తి అంతే.
ఉమ్. ఉమ్.
శక్తి అంటే కూడా స్త్రీ అనే శబ్దం వస్తుంది, అలా కాదు, పవర్ అంతే, దివ్య శక్తి అందరికీ కావాలి, అందట్లో ఉండాలి, అందట్లో హృదయంలో పెరగాలి.
ఉమ్. పవర్ అంతే, అలానే చూడాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అందరికీ ఆశీస్సులు.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం అండి.
అమ్మ అమ్మ.